వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది అనుకుంటే, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో గ్రహ సంచారంలో మార్పు వల్ల సప్తమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి మారుతున్నాడు. అలాగే అర్ధాష్టమ శని పంచమంలోకి మారటం జరుగుతుంది. పంచమంలో ఉన్నటువంటి రాహువు అర్ధాష్టమంలోకి రావటం జరుగుతుంది. అలాగే దశమంలోకి కేతువు ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శని భగవానుడు అనుకూలంగానే ఉన్నాడు. అలాగే గురువు అష్టమ స్థానం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. కేతువు కొంతవరకు అనుకూలిస్తూ ఉన్నాడు. కాబట్టి వీరికి 100లో 70% వరకు మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చును. వృశ్చిక రాశి వారికి కొంత యోగదాయకమైనటువంటి ఫలితాలు, అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. సంతానం కాని వారికి సంతాన సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబంలో ధన వాతావరణం కూడా బాగానే ఉంటుంది. కాకపోతే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఉంటూ ఉంటాయి. చిన్న చిన్న ఘర్షణ వాతావరణాలు అనేవి ఉంటాయి తప్ప మిగిలిన అన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఏదీ ఉండదు. కాకపోతే కొన్ని మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఉన్నవారికి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంది అని చూసినప్పుడు చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కొద్దిగా మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. మానసికంగా కొద్దిగా కాలయాపనలు జరగటము, ఎక్కువ సమయం పనిచేసి రావటము, ఇటువంటి పరిస్థితులు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చివరి భాగానికి వచ్చేసరికి ఈ యొక్క 2025 చివరి భాగంలో కొద్దిగా ఎక్కువగా మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు కొద్దిగా వేరే కంపెనీలకు మారాలి అనుకున్న వాళ్ళు వీళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రయత్నాలు చేస్తూ ఉండండి. చాలా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నిరుద్యోగులు కూడా ఏప్రిల్ మే మాసాల్లో మంచి ప్రయత్నాలు చేయండి. చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. తర్వాత జూన్ జూలైలో కొద్దిగా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. మళ్ళీ అక్టోబర్ నవంబర్లకు వచ్చేసరికి చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి వృశ్చిక రాశి వారికి కూడా. అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారి ఉద్యోగస్తులకి కొంతవరకు మేలైన ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చును. అలాగే రాజకీయ నాయకుల పరంగా చూసుకుంటే కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. మీ యొక్క ఆలోచన విధానము ఎదుటివారికి తొందరపడి చెప్పకండి. కొద్దిగా రహస్యంగా మెలుగుతూ ఉండండి. కొద్దిగా లౌక్యంతో ముందుకు వెళ్తూ ఉంటే చాలా శుభ ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకి అనుకున్న ఫలితాలు ఉంటాయి, లాభాలు వస్తూ ఉంటాయి. కానీ అనుకున్న స్థాయిలో రావు. అంటే 100 రూపాయలు లాభం రావాల్సిన చోట ఒక 70 రూపాయలు మాత్రమే రావటం అనేది జరుగుతూ ఉంటుంది. నష్టాలు అయితే రావు, కానీ కష్టాల నుంచి అయితే బయటపడుతూ ఉంటారు. వ్యాపారపరంగా కొంతవరకు మేలైన ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చును. అలాగే కళాకారులకి అవకాశాలు వస్తాయి. అవకాశాలని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. దాంట్లో కొద్దిగా మానసిక సంఘర్షణలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వెళ్తూ ఉంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనం చూసినట్లయితే విద్యార్థుల పరంగా కొంతవరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. వారు మంచిగా పరీక్షలు రాస్తారు. చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి విద్యార్థుల పరంగా అయితే. స్త్రీల పరంగా అయితే కొంతవరకు సానుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సంతోషదాయకమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఆనందంగా గడిపేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కొన్నిసార్లు మాట పడాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా సంయమనాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా మంచిది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే ముఖ్యంగా విజయవాడ దుర్గమ్మను దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే శని భగవానుకు సంబంధించినటువంటి నువ్వుల పదార్థాలని ఆహారంలో ఉపయోగిస్తూ ఉండండి. నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తూ ఉండండి. అలాగే మీరు ఎక్కువగా పుణ్యక్షేత్ర దర్శనం చేస్తూ ఉన్నా కానీ, యోగ సాధనాపరంగా మంత్ర సాధనాపరంగా ముందుకు వెళ్తున్నా కానీ, మీరు సాధనా మార్గంలో ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తుంటే చాలా సత్ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి చాలా మేలైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్నా, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని 10 మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, 10 మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.